Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం ఏంటంటే, ఆత్మతో నిండిన సంఘం యొక్క నాలుగు స్తంభాలు. ఆత్మతో నిండిన సంఘం యొక్క నాలుగు స్తంభాలు అవి ఏంటంటే, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనం. వీరు అపోస్తుల బోధయందును సావాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడదెగక ఉండిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది తొలి క్రైస్తవ సంఘ జీవన చిత్రం. అంటే పెంతుకోస్తు దినం రోజున పరిశుద్ధాత్మ వచ్చి మూడు వేల మందిని రక్షింపబడి ఒక సంఘంలో చేరిన తర్వాత ఆ విశ్వాసులు ఏ విధమైన జీవితం గడిపారు? వారు జీవితం అనేది సాధారణమేమీ కాదండి, ఒక ఆత్మతో నిండిన జీవితం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవజలం నిలయంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరుని వాగ్దానం నేను సూటిగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అందరూ గమనించండి. ఆత్మతోటి ఆత్మతో నిండిన జీవితం అంటే వారు నిత్య జీవపు మార్గములో నిలబడేలా నాలుగు ఆత్మీయ స్తంభాలపై తమ విశ్వాస జీవితాన్ని నిర్మించారు. అపోస్తుల బోధయందును నిలిచియుండట. మొట్టమొదటి అపోస్తుల బోధయందు నిలిచియుండుట. మొదటి విశ్వాసులు ఎవరైతే యేసుప్రభు వారి బోధనలను నేర్చుకోవడంలో స్థిరంగా ఉన్నారు, అందరూ కూడా గమనించాలి. మొదటి విశ్వాసులు ఆయన బోధనల్ని నేర్చుకోవడంలో స్థిరంగా ఉన్నారు. వారు వాక్యంలో బలపడడానికే ప్రతి దినం దేవుని వాక్యాన్ని ఆలకించారు. వాక్యమే మన విశ్వాసానికి పునాది. ఎందుకంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో ఇలా ఉంటుంది. ఏమాటంటే, అందరూ గమనించండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. అంటే వాక్యము లేకుండా క్రైస్తవుడు ఉండలేడు. అది మనకు ఆత్మీయ ఆహారం. ఎలా మన శరీరానికి ఆహారం అవసరమో అలాగే మన ఆత్మకు దేవుని వాక్యం అవసరం. రెండో విషయం, సావాసమందు నిలిచియుండుట.
తొలి సంఘం యొక్క హృదయంతో ఒక మనసుతో ఉండేది. ఒక హృదయం ఒక మనసుతో ఉండేది. వారు ఒకరినొకరిని ప్రేమించి సహాయం చేసుకుని కలిసి జీవించేవారు. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం ఒకసారి ఇలా ఉంది. నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం అదేంటి అంటే, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు తనదని అనుకోలేదు వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. అంటే ఇది ఒక సంఘం యొక్క మూల ఆధారం ఏంటి అంటే, తనకు కలిగినది తనకి వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను, ఏదియు తనదని అనుకోలేదు. అంటే ఒక విశ్వాసానికి కావాల్సిన మొట్టమొదటి ఒకే ఒక హృదయం, ఒకే ఒక్క మనసు. ఇది ఒక సంఘం యొక్క శక్తి అన్నమాట, ఏకత్వం అన్నమాట. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ముప్పై ఐదు ముప్పై ఐదులో కూడా ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటి అంటే, యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే అంటే మనం ఎప్పుడు కూడా విశ్వాసులంతా కూడా హృదయంలోనూ మనసులోనూ ఒకటిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో విషయం, రొట్టె విరుచుటయందు నిలిచి ఉండటం. ఇది ప్రభు భోజనాన్ని సూచిస్తుంది అన్నమాట. అంటే యేసు ప్రభు వారి సిలువని మనం నిరంతరం స్మరించుకోవడం. ప్రతిసారి రొట్టె విరిచినప్పుడు వారు యేసు త్యాగాన్ని జ్ఞాపకంగా ఉంచుకునేవారు. జ్ఞాపకంగా ఉంచుకుని ఒకటి కొరింథీయుల పదకొండో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో ఇది ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము అని ఉంటుంది. అంటే ఇది మన విశ్వాసంలో ఏకత్వంలో ఒక చిహ్నం అన్నమాట. అంటే ఒక శరీరం, ఒక రక్తం, ఒక విశ్వాసం. అంటే ఇది ఒక లోతైనగా మనం ఇంకా ఆలోచిస్తే ప్రభు భోజనం అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది మన హృదయాన్ని పరిశీలించుకునే సమయం అన్నమాట. ఎప్పుడైతే యేసు సిలువను స్మరించి మన ప్రేమను నూతనపరుచుకునే ఒక సమయం అన్నమాట. ఆ ఒక్క టైంలోనే మనం ప్రతి నెల వెళ్ళి మనం ఏదైతే రొట్టె విరుచడం అని తీసేసుకుంటున్నామో అది అదంత ఈజీ కాదండి. నెలలో నీ మార్పు అనేది రొట్టె తీసుకునే వరకు కూడా మారుతూనే ఉండాలి. అది తీసుకోవడానికి నువ్వు అర్హత కలిగి ఉండాలి, నీ హృదయం ఏక మనసుతో ఉండాలి, నువ్వు ఏకత్వంగా ఆలోచించాలి, నువ్వు కలిసి జీవించాలి. విశ్వాసించు వారందరూ కూడా తనల్ని తనల్ని వదులుకునేలాగా, అంటే మీ కలిగినదంతయు ఉండేలాగున. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరగా ప్రార్థనలో నిలిచి ఉండటం. ప్రార్థనలో ఎప్పుడు కూడా ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రార్థన లే లేకపోతే సంఘం అనేది బలహీనమవుతుంది. తొలి విశ్వాసులు నిరంతరం ప్రార్థనలో ఉన్నారు. వారు కలిసినప్పుడు ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు స్థలం ఏకంగా అయితే ఒక కదిలిపోయిందన్నమాట. ఎందుకంటే వారు ఏక మనస్సుతో నిరంతరం ప్రార్థన చేయుచున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు కూడా ఉంటుంది, నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, ప్రార్థనతో మీ మనోరంధ్రములను దేవునికి తెలియజేయడని ఉంటుంది. అంటే ప్రార్థన ద్వారానే దేవుని శక్తి సంఘంలో వ్యక్తమవుతుంది అన్నమాట, మనతో కలిసిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే సంఘం అనేది ప్రార్థిస్తుందో, ఎప్పుడైతే ఈ నాలుగు స్తంభాల మీద ఒకే ఆత్మతోటి సంఘానికి ఒక పునాదిలా మీరందరూ కూడా నిలబడతారో, మొట్టమొదటి వాక్యాన్ని బలాన్ని ఇస్తుంది, రెండోది సావాసం ఏమో ప్రేమను నింపుతుంది, రొట్టె విరుచుటేమో విశ్వాసం పెంపొందిస్తుంది మనలో దేవుడి మీద, ప్రార్థన అనేది ఆత్మీయ శక్తిని విడుదల చేస్తుంది. అంటే ఈ నాలుగు స్తంభాలు ఎడతెగక నిలిచి ఉండాలి మన జీవితంలో. అప్పుడు మన జీవితం, మన కుటుంబం, మన సంఘం దేవుని మహిమను ప్రతిబింబిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఏం కరువయ్యింది? ఆర్భాటాలుగా జరిగే ఫంక్షన్స్ అవ్వచ్చు. మీరందరూ వెళ్ళి అక్కడ ఏ వాక్యం నేర్చుకుంటున్నారు, ఏ విధంగా మీరు నేర్చుకుంటున్నారు, దేవునిలో సావాసం ఎలా పొందుతున్నారు, ఎడతెగక ప్రార్థన చేస్తున్నారా, ఒకరికొకరు ఒకరు కలిసిమెలిసి కలిసిమెలిసి ఉంటున్నారా, విశ్వాసులుగా అందరూ కలిసి ఒకే మాట మీద ఏక మనస్సు కలిగి ఉంటున్నామా? మనం అందరం ఈరోజు ఆలోచన చేయాలి. ఎందుకంటే మళ్ళీ వారం బల్లారాధన జరుగుతుంది. బల్లారాధనకు ముందు ఈ వారం మీ అందరి హృదయాల్లో కూడా పరిశీలించండి. ఒక్కొక్క హృదయం ఒక్కొక్కలాగన మీరు పరిశీలించండి. మీ వాక్యంలో మీరు బలపడుతున్నారా? మీరు విశ్వాసంగా ఉన్నారా? మీ విశ్వాసం మీద ఏక మనసు కలిగి నిరంతర ప్రార్థనలో మీరున్నారా? అప్పుడు మీ జీవితం, మీ కుటుంబం కూడా మీరు ఎప్పుడైతే విశ్వాసంగా ఎడతెగక ప్రార్థనలో అలాగే కలిసిమెలిసి ఏక మనస్సుతో ఉన్నారో అటువంటి మనస్సుని, అటువంటి సంఘాన్ని దేవుడు ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటల్ని మనల్ని, మన కుటుంబాల్ని ఈ నాలుగు స్తంభాలుగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి ప్రభువా, తొలి సంఘము వలె మేము మీ వాక్యంలో నిలిచి నీ సావాసంలో ప్రేమతో జీవించి నీ త్యాగాన్ని మేము స్మరించి నిరంతరం ప్రార్థనలో ఉండేటట్లు మమ్మల్ని అందరినీ బలపరచు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ జీవజలం నిలయంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని నీ ఆత్మతో నింపువు ప్రభువా. ప్రతి హృదయంలో నీ ప్రేమను, నీ శాంతిని నిలిచి ఉండునుగాక.
ఆమేన్. ప్రభువా, ఈ వాక్యం ద్వారా ప్రభువా ప్రతి మాట కూడా ప్రభువా వాక్యాన్ని, సావాసాన్ని, రొట్టె విరుచుటని, ప్రార్థన ప్రార్థన ఆత్మీయ శక్తిని మా అందరి హృదయాల్లో దయచేయండి ప్రభువా. ప్రతి మాట ద్వారా ప్రతి హృదయాన్ని మారి ప్రభువా నీ సావాసంలో ఎదగడానికి ప్రభువా కృప చూపండి, సహాయం చేయండి, ప్రార్థనా శక్తిని దయచేయండి. ఈ కొద్ది మాటల్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని, ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధికి చేర్చుకుని మాకు ప్రతిఫలాలు దయచేస్తారని, మా హృదయాన్ని స్థిరపరుస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.